మిత్రులారా, మరి యాప్ల ద్వారా డబ్బులు సంపాదించుకోవడం చెప్పాం. అలాగే ర్యాపిడో, ఓలా, ఊబర్, మరి టూ వీలర్స్, బైక్ ఉన్న వాళ్ళు టూ వీలర్స్ ద్వారా, మరి బైక్ ఉంటే బైక్ పెట్టుకోవచ్చు ఓలాలో, ఊబర్లో, తర్వాత ర్యాపిడోలో. అలాగే మరి ఆటో ఉంటే ఆటో, కారు ఉంటే కారు కూడా పెట్టుకొని ఆ యాప్లు డౌన్లోడ్ చేసుకొని ప్యాసింజర్ల దగ్గరికి మీరు పికప్ లొకేషన్ చూపించుద్ది, దాని ప్రకారం నావిగేషన్ ప్రకారం వెళ్ళిపోతారు, పికప్ చేసుకుంటారు కస్టమర్ని, ప్యాసింజర్ని పికప్ చేసుకొని డ్రాప్ లొకేషన్లో దించేస్తారు. దానికి ఎంత అమౌంట్ ఛార్జ్ చూపించుద్ది యాప్లోనే. వాళ్ళు ఏదైనా సంతోషంగా టిప్పుల్లాగా ఇస్తే తీసుకోండి. అలాగే ర్యాపిడో, ఊబరు, ఓలా మూడు యాప్ల్లో మీరు బైక్ ఉంటే బైక్, టూ వీలర్ బైక్ ఉంటే బైక్, మైలేజ్ వచ్చేది పెట్టుకోండి బైక్. మరి మంచి బైకులు చూసి చూసి మార్కెట్లో ఎంక్వైరీ చేసుకొని మీరే తీసి చూసుకోండి. బైక్ ఉంటే బైక్, ఆటో ఉంటే ఆటో. ఇప్పుడు ఎలక్ట్రిక్ ఆటోలు కూడా వచ్చేసాయి, ఆడవాళ్ళు కూడా మరి ఈ ఆటోలు తోలుతున్నారు. స్విగ్గీ, జొమాటో, జెప్టో ద్వారా సరుకులు ఇచ్చుకుంటున్నారు. స్విగ్గీ, జొమాటో ద్వారా ఫుడ్ డెలివరీ ఇచ్చేస్తున్నారు. ఈ డబ్బాలు జుబ్బాలు వేసుకొని మీరు చూస్తున్నారు, మార్కెట్లో మీరు చూస్తున్నారు. అలాగే మీరు చూడండి, చూసుకుని రకాల బెట్టింగ్ యాప్ల జోలికి మాత్రం దయచేసి వెళ్ళమాకండి మిత్రులారా. మరి అలాగే ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళు బ్యూటీ పార్లర్లని వాళ్ళు పెట్టుకొని వాళ్ళు కూడా ట్రైనింగ్ అది ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. బ్యూటీ పార్లర్లు కూడా ట్రైనింగ్ తీసుకొని సంపాదించుకుంటున్నారు. నెలకు వచ్చేసరికి 20,000 వాళ్ళు కొంతమంది పెద్ద పెద్ద బ్యూటీ పార్లర్లో వాళ్ళే శాలరీస్ ఇచ్చి ఈ లేడీస్ని పెట్టుకుంటున్నారు. అక్కడ నేర్చుకుని ట్రైనింగ్ అయ్యి బాగా ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళే ఓన్గా పెట్టుకుంటున్నారు. అలాగే మీరు చూసుకోండి చీరలు అయ్యి దాని మీద నగిషీలు దిద్దిపోయి చమ్కీలు అవి దిద్ది లేసులతో అల్లి డిజైన్ చేసి ఈ మంచాల మీద వాటి మీద ఈ మగ్గాల మీద మరి వాళ్ళు చీరల్ని మగ్గాల మీద నేసి రకరకాల డిజైన్లతో వాళ్ళని మళ్ళీ తీర్చిదిద్ది ఆర్డినరీ చీరల్ని మళ్ళీ వాళ్ళని మెరుగుదిద్ది మరి ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. 5,000, 10,000, 4,000 విపరీతంగా వెళ్తున్నాయి సేల్స్. ఈ పండగల ఫెస్టివల్ సీజన్ ఇవి, ఈ సంక్రాంతి. మీరు చూడండి, చూసి ఒకసారి అవి కూడా మీరు నేర్చుకుంటే ఇప్పుడు అంతా ఆన్లైన్ ద్వారా ఆఫ్లైన్ ఆన్లైన్ ఉంటుంది. ఆన్లైన్ ద్వారా వాటిల్లో బుక్ చేసుకుంటున్నారు, అక్కడే డెలివరీ ఇచ్చేస్తున్నారు. మరి మనకి తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, మేడం వాళ్ళు వస్త్రలత నుంచి హోల్సేల్ షాపుల నుంచి వాళ్ళు తెచ్చుకొని మరి ఈ చీరలు డెలివరీ ఇచ్చేస్తున్నారు. కస్టమర్స్ అడ్రస్ ప్రకారం ముందే డబ్బులు అమౌంట్ పేమెంట్ అయిన తర్వాత ఈ చీరలు డిజైన్లు అవి చూపిస్తున్నారు. దాంట్లో వీడియోలు అవి పెట్టి అవి ఎవరన్నా వాంటింగ్ అయితే రకరకాల వీడియో కాల్స్ ద్వారా చూపించి వాళ్ళకి డిజైన్స్, షాపులో ఉన్న డిజైన్స్ చూపించి వాళ్ళకి నచ్చిన చీర సెలెక్ట్ అవ్వగానే ఆన్లైన్ ద్వారా కూడా ఆఫ్లైన్ ద్వారా కూడా అమ్మేసుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు. ఆడవాళ్ళు కూడా ఇప్పుడు తన కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు. అన్ని రంగాల్లో వాళ్ళు పోటీ పడుతున్నారు మగవాళ్ళకి ధీటుగా. అలాగే మీకు రిజిస్టర్ ఆఫీస్ కాడ సెల్ఫ్ ఈ ఉద్యోగాలు అవి పడతా ఉంటాయి, నోటిఫికేషన్లు, వాటి ప్రకారం పెట్టుకోండి. స్పోకెన్ ఇంగ్లీషు క్లాసులకి వెళ్ళి స్పోకెన్ ఇంగ్లీషు రాని వాళ్ళు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోండి. Computer, MS office, DCA, PGDCA రకరకాల కోర్సులు ఉన్నాయి. అట్లా ట్రైనింగ్ తీసుకోండి. బేసిక్ నాలెడ్జ్ ఉండాలి, తీసుకోండి. దాని ప్రకారం మీరు నేర్చుకుంటే ఇప్పుడు అంతా టెక్నికల్ సైడ్ ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. చూడండి, పేపర్లు కూడా తిరిగి వాంటెడ్ కాలమ్స్ అవి పడతా ఉంటాయి, క్లాసిఫైడ్స్ అయ్యి. ఇప్పుడు ఉద్యోగాలు లేక కొంతమంది వలస వెళ్ళిపోతున్నారు, ఏ చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు. కార్ డ్రైవర్లుగా అటుగా కూడా మరి వెళ్ళిపోతున్నారు హాల్టింగ్లకి. 4000 వచ్చి అంటున్నాడు మిత్రుడు, బీటెక్ చేసి కార్ డ్రైవింగ్ హాల్టింగ్లకి వెళ్తున్నారు. మరి చిన్న చిన్న పనులు ఒక పని చేసుకుంటూ ఇంకో పనిలోకి వెళ్తున్నారు. పెద్ద వయసు వాళ్ళు కూడా అప్పుడు సెక్యూరిటీ హాల్టింగ్లకి వెళ్తున్నారు, ఖాళీగా ఉండడం లేక ఫంక్షన్ డ్యూటీలు, పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి. మరి కొంతమంది ఇళ్ళమ్మట వచ్చి గోను సంచులు, సిమెంట్ సంచులు అమ్ముకొని ఈ అట్ట బాక్సులు గ్యాదర్ చేసి అవి అమ్ముకుంటున్నారు. కేజీ 10 రూపాయలు చొప్పున ఈ అట్ట బాక్సులు కొంటూ ఉంటారు. ప్లాస్టిక్ రకరకాల వ్యర్థాలు కూడా నుంచి కూడా వెల్త్ ఫ్రమ్ the waste, చెత్త నుంచి కూడా వాళ్ళు సంపాదన సృష్టిస్తున్నారు. బెల్లం ఉంది, ఇది బెల్లంలో ఐరన్ ఉంటుంది.